Hello friends, welcome back to our channel. Bharat UAE మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరింది. ఇందులో భాగంగా ఇరు దేశాల మధ్య జ్యువెలరీ బిజినెస్ కూడా జోరందుకోనుంది. అంతేకాకుండా కొనుగోలుదారులకు కూడా ప్రయోజనం కలగనుంది. భారత్ తాజాగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్తో భాగస్వామ్యం కుదుర్చుకోవడం ఇందుకు కారణం. యుఏఈతో ఇండియా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్పై సంతకం చేసింది. ఇరు దేశాల మధ్య వాణిజ్యం పెరుగుదల లక్ష్యంగా ఈ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం వల్ల జ్యువెలరీ పరిశ్రమకు కూడా ప్రయోజనం కలగనుంది. అలాగే కొనుగోలుదారులకు బంగారం తక్కువ ధరకే లభించనుంది. Bullion and jewellers association chairman Yogesh Singhal మాట్లాడుతూ తాజా ఒప్పందం వల్ల ఇరు దేశాల మధ్య జ్యువెలరీ బిజినెస్ కూడా జోరందుకుంటుందని తెలిపారు. ఇండియన్ కస్టమర్లు తక్కువ ధరకే బంగారం కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య కుదిరిన ఫ్రీ ట్రేడ్ ఒప్పందంలో భాగంగా దుబాయ్ గవర్నమెంట్ ఇకపై భారత్ ఎగుమతి చేసే బంగారంపై 5% సుంకాన్ని విధించదు. దీనివల్ల ఇరు దేశాల మధ్య జ్యువెలరీ వ్యాపారం మరింత పెరగనుంది. జ్యువెలరీ పరిశ్రమలో ఉపాధి కల్పన కూడా పెరగొచ్చు. అంతేకాకుండా భారత్ కూడా బంగారు ఆభరణాలపై 1% తక్కువ సుంకాన్ని వసూలు చేయనుంది. దుబాయ్ నుంచి దిగుమతి చేసుకునే బంగారంపై ఈ ప్రయోజనం లభిస్తోంది. ప్రస్తుతం దుబాయ్ నుంచి వచ్చే బంగారంపై 7.5% దిగుమతి సుంకాన్ని వసూలు చేస్తున్నాయి. ఇకపై ఇది 6.5%కి తగ్గనుంది. దీనివల్ల బంగారం కొనుగోలు చేసే వారికి నేరుగా ప్రయోజనం కలుగనుంది. బంగారంపై దిగుమతి సుంకం తగ్గింపు వల్ల 10 గ్రాముల బంగారంపై 500 రూపాయల వరకు ధర తగ్గొచ్చని తెలుస్తోంది. కాగా భారత్ ప్రతి ఏటా 800 టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుంటోంది. 2020-21 ఆర్థిక సంవత్సరంలో భారత్ దుబాయ్ నుంచి 70 టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుంది. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో భాగంగా భారత్ ఏటా 200 టన్నుల బంగారం దిగుమతులపై తక్కువ సుంకాలను వసూలు చేయనుంది. తక్కువ సుంకాల వల్ల కొనుగోలుదారులపై కూడా సానుకూల ప్రభావం ఉండనుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.